Dharmasandehalu. మహాలయ దినములలో జన్మించడం దోషమా? చాలా దుర్మార్గమైనటువంటి చర్చలు జరుగుతున్నాయండి సమాజంలో. నిజంగా హేతువాదులు ఈ శాస్త్రంలో ఇట్లా చెప్తున్నటువంటి ప్రచారానికి వాళ్ళు పోట్లాడుతున్నారంటే నిజంగా వాళ్ళు మాకు శాస్త్రానికి రక్షణ వాళ్ళే అనిపిస్తోంది. దుర్మార్గమైనటువంటి ప్రచారం. మహాలయ పక్షాలు పితృపక్షాలు ఇంట్లో డెలివరీలు పనికిరావు అని చెప్పి చాలామంది ముందుగానే వచ్చి డెలివరీకి ముహూర్తాలు అడుగుతున్నారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మహాలయ పక్షాలు పితృపక్షాలు అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం చేసే కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రత్యేకంగా నిర్ధారించబడినాయి. మనిషి యొక్క జీవన శైలి, జీవన క్రమం, భవిష్యత్తు అంతా కూడా వాడి యొక్క జాతక ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఏమిటి ఇది? మహాలయాల్లో పుడితే దోషాలు ఏమిటి అంటే ఏమీ లేవు, శాస్త్రంలో ఎక్కడ రాసిపెట్టలేదు. మరి వీళ్ళంతా ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్తవన్నీ కూడా సృష్టించి సమాజంలో వదిలేస్తున్నారు. ఇవి పట్టుకుని చాలామంది ముందుగానే సిజేరియన్ చేసేద్దాం అనుకుంటున్నామండి, మహాలయ పక్షాలు వస్తున్నాయి పనికిరాదు కదా అనుకుంటున్నారు. పనికి రాకపోవడం ఏమిటి? భగవంతుడి యొక్క ప్రసాదం ఎప్పుడు వస్తే అప్పుడే రావాలంతే. సంతానం కలగడం అనేది భగవంతుడు ఇచ్చేటువంటి యోగం. అది వద్దనుకోకూడదు, ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకోవాలి. అది నీ చేతిలో తీసుకుంటే ఎట్లాగా? అది ఒక సమస్య. ఎక్కడా లేదండి. మహాలయ పక్షాల్లో జన్మించడం మూలంగా ప్రత్యేకంగా వచ్చే దోషాలు ఏం లేవు. దానికోసం ముందుగా ప్రిపరేషన్కి వెళ్ళి లేకపోతే కొన్నాళ్ళు దాటించి తర్వాత ఆపరేషన్ చేసుకోవాలని ఇవేం అక్కర్లా. మహాలయాల్లో పుట్టారు కాబట్టి ఏదైనా దోషం ఉంటుందేమో అనుకోవాల్సిన అవసరం లేదు. పుట్టిన సమయానికి ఉన్నటువంటి గ్రహచారం ప్రభావంగా ఉండేటువంటి దోషాలు, యోగాలు, అవయోగాలు అవి అట్లా నిర్ధారింపబడతాయి. అంతవరకే మహాలయాలు జననానికి మంచిదే. అసలు పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అటువంటి పితృదేవతలు అనుగ్రహిస్తున్నటువంటి సమయంలో పుడితే ఇంకా విశేషం అని కూడా చెప్పుకోవాలి. అయితే ఇది ఊహే. పితృదేవతలు అనుగ్రహిస్తేనే సంతానం కలుగుతుందని శాస్త్రమే. శాస్త్రం ఏమిటి అంటే పితృదేవతలు అనుగ్రహించాలి, నీకు సంతానం కలగాలి అని చెప్తుంది అంతవరకే. ఆ పితృదేవతలు ఇష్టమైనటువంటి మహాలయాలు పుడితే ఇంకా మంచిదేగా. అంతేగాని ఇలాంటి పిచ్చి ఆలోచన చేయక్కర్లేదు. మహాలయాల్లో పుడితే దోషం ఏమీ లేదు, ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. స్వస్తి.